మన తిరువూరు నగర పంచాయతీలోని జరుగుతున్నటువంటి మరి ఆఘాతం ఏదైతే ఉందో, ఇక్కడ టీడీపీ గొండాలు మొత్తం కూడా తిరువూరు మున్సిపాలిటీలోని ఎలక్షన్ జరుగుతున్న సందర్భంలో మేము ఓటు వేయాలని, ఓటు హక్కును వినియోగించుకోవాలని మేము లోపలికి వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటే మరి ఆ మున్సిపాలిటీలోని కనీసం ఓటు లేనటువంటి వారు, అక్కడ సంబంధం లేనటువంటి వారు వచ్చి మరి పోలీసులు కూడా వాళ్ళకి సహకరిస్తూ మా మీదకి మేము లోనకి వెళ్లకుండా అడ్డుకున్నారు. మరి అలాంటి సందర్భంలోని మరి పోలీసులు ఏం చేస్తూ ఉన్నారు? మా ఓటు హక్కుని మేము వినియోగించుకోకుండా ఎవరో ఒకరు ఒకటో వార్డు నిర్మలా గారిని మీద కేసు పెట్టారని చెప్పి ఆమె ఆమె కోసమే కేవలం కాలయాపన చేస్తూ నిన్న జరగాల్సినటువంటి పంతొమ్మిదో తారీఖు జరగాల్సినటువంటి మీటింగ్ను వాయిదా వేయడానికి పనిగా పెట్టుకొని మా టైం మొత్తం కూడా మొత్తం కూడా వృధా చేసి పారేసి మమ్మల్ని కొట్టి అదేవిధంగా చెప్పులు ఇసిరారు, అదేవిధంగా బాటిల్స్ ఇసిరారు, అదేవిధంగా ఇంకా రకరకాలైనటువంటి మాటలు, ఎలాంటి మాటలు మాట్లాడాలంటే ఆడపిల్లలని చూడకుండా జుట్టు పట్టుకొని లాక్కుంటూ వెళ్ళిపోయారు. ఇలాంటి సందర్భాల్లోని మరి మేమందరూ కూడా ఆత్మరక్షణ కోసం మా మా ఇన్ఛార్జ్ గారు నల్లగట్ల స్వామిదాస్ గారిని మరి మేము భయభ్రాంతులయ్యి చిన్నపిల్లల్ని ఎత్తుకొని వారి దగ్గరికి వెళ్ళాము. వారు మమ్మల్ని సేఫ్ జోన్లో పెట్టి దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలోని మన తిరువూరు నుంచి కలకొండ రవికుమార్ గారు, అదేవిధంగా తాళ్ళూరి నవీన్ గారు, ఎర్రమల రామచంద్రారెడ్డి గారు, ఇంకా ముక్కమాల సీతారామయ్య గారు, వీళ్ళందరినీ కేర్ టీమ్గా తీసుకొని మమ్మల్ని అందరూ కూడా కంటికి రెప్పలాగా వీళ్ళు ఇవాళకి దాదాపుగా వారం రోజులు వస్తుంది. వారం రోజుల నుంచి కూడా మా ఇంట్లో పిల్లల్ని మరి అదేవిధంగా ఆడపడుచుల్ని భయభ్రాంతులు చేస్తూ మీరు లొంగితే డబ్బు ఇస్తాం, లొంగకపోతే మిమ్మల్ని ఉద్యోగాలు పీకిస్తాం, లేకపోతే కిడ్నాపులు చేస్తామని రకరకాలుగా మమ్మల్ని టార్చర్ పెడుతున్న సందర్భంలో మమ్మల్ని అందరూ కూడా కంటికి రెప్పలాగా కలకొండ రవికుమార్ గారి ఆధ్వర్యంలోనే అసలు ఇంత మట్టుగా అన్న నిద్రపోలేదు. మమ్మల్ని దాదాపుగా బెంగళూరు తీసుకెళ్లారు. ఒక్క ఫోన్ కాల్ వచ్చిందంటే మేము ఎంత మదన పడుతున్నాం మా పిల్లలకి ఏమన్నా అయితేనే. మరి ఇలాంటి చిత్రహింసలు ఇంత మట్టుకి తిరువూరు నగరంలోని ఏంటిది? మా ఓటు హక్కు మేము చేసుకునే హక్కు లేదా మాకు? ఎమ్మెల్యే గారు ఎక్స్ ఆఫీసియా, మీకు ఒకవేళ ఓటు హక్కు ఉంటే మీరు కౌన్సిలింగ్ హాల్లోకి వెళ్ళి కూర్చోవాలి. మీకు ఎవరిచ్చారు మమ్మల్ని ఆపే హక్కు?